పచ్చి చింతకాయల తొక్కు నూరుతున్నా. పచ్చి చింతకాయలు ఇట్లా తుంచుకుంటా రోట్లో వేసుకోవాలి. మనం ఎన్ని నూరుకుంటామో అన్నీ మంచిగా ఇట్లా తీసుకొని ఇట్లా తుంచి వేసుకున్నాక దంచుకోవాలి. మెత్తగా నూరుకోవాలి. మెత్తగా నూరుడు అయినాక కటోరలోకి ఎత్తుకోవాలి. ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసి వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 8 పండు మిరపకాయలు, ఒక చెంచా ఉప్పు. మంచిగా దంచుకోవాలి మెత్తగా. మెత్తగా నూరుకున్నాక ఇక చింతకాయల గుజ్జు కూడా ఇలా వేయాలి. అది ఇది మెత్తగా నూరుకోవాలి. రెండు కలగలిసేటట్టు నూరి ఎత్తుకోవాలి కటోరలా. మెత్తగా నూరిన ఒక పావు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి, చెంచా ఆవాలు వేసుకోవాలి, ఒక మిరపకాయ ఎండి మిరపకాయ వేసుకోవాలి, ఎల్లిపాయలు వేసుకోవాలి, కళ్యమాకు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. మనం నూరుకున్న పచ్చడి పోసులు వేసి మంచిగా కలుపుకోవాలి. చింతకాయ తొక్క అయింది. పెట్టుడు దించుకుంటాను. నా పచ్చడి నచ్చితే నాకు లైక్ చేయండి.